అయోధ్యలో దశరథుడు పుత్రుల కొరకు యాగము చేస్తున్నాడు. ఆ హోమగుండము నుండి తేజోవంతుడైన మహావీరుడు, మహాబలుడు, నల్లని ఎర్రని వస్త్రములను ధరించినవాడు, రక్తవర్ణముకల ముఖము కలవాడు, దుందుబి వంటి కంఠధ్వని కలవాడు, సింహము వంటి కేశములు కలవాడు, శుభలక్షణములు కలవాడు, దివ్యమైన ఆభరణములు ధరించినవాడు, పర్వత శిఖరము మాదిరి దృఢమైనవాడు, పెద్ద పులి వంటి పరాక్రమము కలవాడు, సూర్యుని వంటి తేజస్సు కలవాడు, భగభగమండే అగ్ని శిఖల మాదిరి వెలుగుచున్నవాడు, చేతిలో ఒక బంగారు కలసముతో దానిమీద ఒక వెండి మూతతో ఆ బంగారు పాత్ర నిండా పాయసముతో ఒక భూతాకారము ఆవిర్భవించింది. ఆ భూతమును చూచి దశరథుడు చేతులు జోడించి నమస్కరించాడు. ఓ మహానుభావ, తమరు ఎవరు? తమరికి నేను ఏమి సేవ చేయగలను అని ప్రార్థించాడు. ఆ భూతము దశరథుణ్ణి చూచి ఇలా పలికింది. ఓ దశరథ మహారాజా, నన్ను ప్రజాపతి పంపాడు. ఈ పాయస పాత్రను మీకు ఇమ్మన్నాడు. ఇది దేవతల చేత తయారు చేయబడిన పాయసము. ఈ పాయసము సంతానమును, ఆయుష్ను, ఆరోగ్యమును, సంపదలను ప్రసాదిస్తుంది. నీవు పుత్రులను కోరి యాగము చేస్తున్నావు. ఈ పాయస పాత్రను నీ భార్యలకు ఇమ్ము, నీకు పుత్ర సంతానము కలుగుతుంది అని పలికి ఆ దివ్యమైన పాయస పాత్రను దశరథుడికి ఇచ్చాడు. దశరథుడు భక్తి శ్రద్ధలతో ఆ పాయస పాత్రను అందుకున్నాడు. తరువాత ఆ భూతమునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించాడు. తరువాత ఆ భూతము అంతర్ధానము అయింది. దశరథుడు సంతోషముతో ఆ పాయస పాత్రను తీసుకుని అంతఃపురములో ప్రవేశించాడు. ఆ పాయసములో సగభాగము కౌసల్యకు ఇచ్చాడు. మిగిలిన పాయసములో సగభాగం అనగా నాలుగవ భాగము సుమిత్రకు ఇచ్చాడు. మిగిలిన పాయసంలో సగం అనగా ఎనిమిదవ భాగం కైకేయికి ఇచ్చాడు. మిగిలిన పాయసం అనగా మిగిలిపోయిన ఎనిమిదవ భాగం ఏం చేయాలా అని ఆలోచించి దానిని మరలా సుమిత్రకి ఇచ్చాడు. ఈ ప్రకారంగా ప్రజాపతి ప్రసాదించిన పాయసమును దశరథుడు తన ముగ్గురు భార్యలకు పంచి ఇచ్చాడు. కానీ దశరథుని భార్యలు తమకు పాయస పంపకంలో హెచ్చుతగ్గులు వచ్చినందుకు ఏమాత్రం చింతింపక పాయసము దొరికి తమకు పుత్ర సంతానము కలగడమే మహాభాగ్యం అనుకుని సంతోషించారు. కాలక్రమేణా కౌసల్య, సుమిత్ర, కైకేయులు గర్భవతులయ్యారు. ఆ వార్త విని దశరథుడు పరమానందభరితుడయ్యాడు. ఆ విధంగా విష్ణువు దశరథునికి పుత్రుడిగా జన్మించాలి అని నిర్ణయించుకున్న తర్వాత బ్రహ్మదేవుడు దేవతలందరినీ పిలిచి వారితో ఇలా అన్నాడు. శ్రీ మహావిష్ణువు రావణాసురుని సంహరించడానికి మానవ రూపంలో జన్మించబోతున్నాడు. మీరంతా ఆయనకు సాయంగా వెళ్ళాలి.
మీ మీ అంశలతో కామరూపులు అత్యధిక బలవంతులైన పుత్రులను సృష్టించండి. వారికి అన్ని మాయలు తెలిసి ఉండాలి. వారు శూరులుగాను వాయువేగముతో ప్రయాణించగలవారుగాను అయి ఉండాలి. విష్ణువుతో సరితూగగల పరాక్రమవంతులై ఉండాలి. అదే కాకుండా నీతిమంతులై ఉండాలి. వారు ఎవరి చేత గాని ఏ ఆయుధము చేత గాని చంపబడకూడదు. సర్వ అస్త్ర సంపన్నులై ఉండాలి. అటువంటి వారిని మీరందరూ అప్సరసల యందు గంధర్వ స్త్రీల యందు సృష్టించండి. వారందరూ వానరులై ఉండాలి. ఇంతకు ముందే జాంబవంతుడు అనే వృక్ష శ్రేష్ఠుడు అంటే ఎలుగుబంటి నేను ఆవలించినప్పుడు నా ముఖము నుండి పుట్టాడు. వీరందరూ ఆ జాంబవంతుడికి తోడుగా ఉంటారు అని పలికాడు. బ్రహ్మదేవుని ఆజ్ఞ ప్రకారము దేవతలందరూ తమ తమ అంశలతో వానరులను సృష్టించారు. దేవేంద్రుని అంశతో వాలి జన్మించాడు. సూర్యుని అంశతో సుగ్రీవుడు జన్మించాడు. బృహస్పతి అంశతో తారుడు అనే వానరుడు జన్మించాడు. కుబేరుని అంశతో గంధమాదనుడు అనే వానరుడు పుట్టాడు. అగ్ని అంశతో నీలుడు, అశ్వినీ దేవతల అంశలతో మైందుడు, ద్వి ద్వివిదుడు, వరుణుని అంశతో సుషేనుడు, పర్జన్యుని అంశతో శరభుడు, వాయుదేవునికి హనుమంతుడు, ఇంకా అనేకానేక దేవతల అంశలతో లక్షల కొద్దీ వానరులు సృజింపబడ్డారు. వారందరూ కామరూపులు, బలశాలురు. ఆ వానరులు ఏ దేవతల అంశలతో జన్మించారో ఆ వానరులకు ఆయా దేవతల శక్తులు బలపరాక్రమములు సంక్రమించాయి. ఆ వానరులందరూ యుద్ధ విద్యలో కౌశలము కలవారు. వారి ఆయుధములు శిలలు, వృక్షములు, వారి గోళ్ళు దంతములు. వారందరూ వృక్షవత పర్వతము మీద నివసిస్తున్నారు. ఆ వానరులందరూ తమ తమ నాయకులుగా వాలి, సుగ్రీవుడు, నలుడు, నీలుడు, హనుమంతుడు మొదలగు వారిని సేవిస్తున్నారు. అమిత బలశాలి అయిన వాలి తన బాహుబలముతో వానరులందరినీ రక్షిస్తున్నాడు. ఆ వానరులు ఈ భూమి అంతా ఆక్రమించి ఉన్నారు. ఆ వానరులందరూ శ్రీరామునికి సహాయము చేయుటకు సృష్టి సృష్టింపబడ్డారు.